Hi everyone, welcome back to my channel. ఎప్పటి నుంచో మట్టి పాత్రలు తీసుకోవాలని అనుకున్నాను, కానీ ఇప్పటికి కుదిరిందండి. ఈ మట్టి పాత్రలో పాలు తోడేస్తే పెరుగు ఎంత టేస్ట్ ఉందంటే చాలా బాగుంది. ఈ గ్లాసెస్ కూడా కొన్నానండి, మట్టి గ్లాసులే కొన్నాను వాటర్ కూడా తాగటానికి. ఈ గ్లాసెస్ వాటర్కే కాకుండా మజ్జిగ కూడా చేసుకోవచ్చు, అలా కొన్నాను. కర్రీ చేయటానికి కూడా పెద్ద కళాయి లాంటివి కొన్నానండి. ఎప్పటి నుంచో నేను అనుకున్నా, కానీ చాలామంది ఆ మట్టి పాత్రలో చేసేటప్పుడు మట్టి పాత్రలో చాలా రోజులు ఉండవు, పగిలిపోతాయి గ్యాస్ మీద పెట్టేస్తే అని చెప్పారు. అందుకని ఇప్పటి వరకు తీసుకురాకుండా ఆగిపోయాను. కానీ మనం అనుకున్నది మన కోరికను అలానే ఉండకూడదు కాబట్టి ఇప్పుడు కుదిరింది నాకు తీసుకురావటానికి. ఈ మట్టి కళాయిలో నేను చికెన్ కర్రీ చేశాను, టేస్ట్ చాలా బాగుందండి. అయితే మనము ఈ మట్టి పాత్రలు వాడేటప్పుడు ఒకటి కంపల్సరీ గుర్తుంచుకోవాలి. ఏంటంటే మనం గ్యాస్ మీద పెట్టినా కానీ కట్టెల పొయ్యి మీద పెట్టినా కానీ ఖాళీ బాండి పెట్టకుండా ఆయిల్ కానీ వాటర్ కానీ వేసి పెట్టాలంటండి. మట్టి పాత్రలు కొన్న వాళ్ళ దగ్గర అడిగాను ఎలా చేసుకోవాలని, ఈ ప్రాసెస్ అంతా చెప్పారు. మరలా ఈ మట్టి పాత్రలు తెచ్చినప్పుడు మనము వెంటనే వాడకూడదు, నైట్ అంతా వాటర్లో డిప్ చేసి పెట్టాలి. మార్నింగ్ మనము ఏ పాత్ర తెచ్చుకున్నామో ఆ పాత్రలో వాటర్ కొంచెం ఆయిల్ వేసి మరిగించిన తర్వాత వాడుకోవాలి. చాలా రోజులు వస్తాయంట అలా అయితే. ఎప్పుడైనా మట్టి పాత్రలో వంట చేస్తే కామెంట్స్ పెట్టండి. Thank you for watching.